హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా కావలి టౌన్ నుంచి నాగరాజు గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా కావలి టౌన్ నుంచి నాగరాజు గారు పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజుని అలాగే ఒక పెట్టని అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు వచ్చేసి తమిళనాడు లైన్కి చెందినటువంటి పుంజు అని చెప్తున్నారు. రంగు వచ్చి కోడి డ్యాగ అండి. పుంజు యొక్క రంగు కోడి డ్యాగ, తమిళనాడు లైన్ అని చెప్తున్నారండి. ఇక పెట్ట అయితే చిలకముక్కు పెట్ట అని చెప్తున్నారండి. ఈ పెట్ట యొక్క రంగు వచ్చేసరికి నల్లకట్టు అబ్రాస్ అని చెప్తున్నారు. నల్లకట్టు అబ్రాస్గా ఈ పెట్ట చెప్తున్నారు. ఇది చిలకముక్కు పెట్టండి. ఇక ఈ పెట్ట అయితే మాత్రం గుడ్లు పెట్టడానికి రెడీగా ఉందని చెప్తున్నారండి. ఇప్పుడు ప్రజెంట్ గుడ్లు పెట్టడానికి రెడీగా ఉందని చెప్తున్నారు ఫస్ట్ టైము. ఇక మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు పెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే ఈ కోడి డేగ పుంజు యొక్క ఎత్తు విషయం తీసుకుంటే 23 దాకా ఉంటుందని చెప్తున్నారు. హైట్ వచ్చి 23 అని చెప్తున్నారండి. ఇక బరువు వచ్చి 3 to 3.5 kgs అంట, 3 నుంచి 3.5 కేజీ దాకా ఉంటుందని చెప్తున్నారండి. బరువు వచ్చేసి వెయిట్ వచ్చేసి 3 to 3.5 kgs అండి. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక 12 నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారు. 12 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 5,000 రూపాయలు చెప్తున్నారు. 5,000 రూపీస్ దీని కాస్ట్ చెప్తున్నారు, 5,000 రూపాయలు. ఇక చిలకముక్కు పెట్టండి. ఇది అయితే ఇప్పుడు ప్రజెంట్ గుడ్లు పెట్టడానికి రెడీ ఉందని చెప్తున్నారు. దీని యొక్క హైట్ వచ్చేసి 20 అని చెప్తున్నారండి. 20గా దీని యొక్క హైట్ చెప్తున్నారు. బరువు వచ్చి 2.5 కేజీ దాకా ఉంటుందని చెప్తున్నారండి. 2.5 కేజీస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి ఈ పెట్ట యొక్క బరువు ఇది. వయసు విషయం తీసుకుంటే కనుక 10 నుంచి 11 నెలల వయసు గల పెట్ట అని చెప్తున్నారు. ఈ చిలకముక్కు పెట్ట 10 నుంచి 11 నెలలు, 10 to 11 మంత్స్గా చెప్తున్నారండి దీని యొక్క ఏజ్. ఇక ఈ పెట్ట యొక్క ధర విషయం తీసుకుంటే కనుక ఈ నల్లకట్టు అబ్రాస్ పెట్ట యొక్క ధర వచ్చేసి 4,000 రూపాయలు చెప్తున్నారు. 4,000 రూపీస్ దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇక ఈ రెండు కలిపి తీసుకున్న వాళ్ళకైతే కొద్దిగా బాగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. కొద్ది కొద్దిగా డిస్కౌంట్ చేస్తారు. అలాగే రెండు కలిపి తీసుకున్న వాళ్ళకి కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుందండి. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి ఏరియాస్కి, మెయిన్ మెయిన్ సిటీస్కి, ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటేనండి, బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరు తీసుకుంటారో వారే పే చేయాలి. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా కావలి టౌన్ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, నెల్లూరు జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరకు ఆ క్వాలిటీ ఉందో చెక్ చేసి తీసుకోవచ్చండి. పుంజు పెట్ట అయితే మంచి క్వాలిటీ అని చెప్తున్నారు. పెట్ట కూడా గుడ్లు పెట్టడానికి రెడీ ఉందని చెప్తున్నారు. కాబట్టి ఎవరైనా నచ్చిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి ఫోన్ చేసి, అంటే ఆయన నెంబర్ని నేను వీడియో డిస్ప్లే చేస్తాను, నాగరాజు గారి నెంబర్ని, అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజు పెట్టని తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.